ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.
రిజర్వేషన్స్లో పక్కా మోసం జరిగింది రిజర్వేషన్ ప్రక్రియలో. ఇది అందరూ కూడా గమనించాల. నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఎగ్జాంపుల్ కూడా ఇస్తాను. సోషల్ స్టడీస్కి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగాల్లో ఒక ఎస్సీ విద్యార్థి నరసింహరావు అనే విద్యార్థికి డెబ్బై పాయింట్ మూడు మార్కులు వచ్చిన డెబ్బై పాయింట్ మూడు మార్కులు వచ్చినా కూడా అబ్బాయికి ఉద్యోగం రాలే. అదే ఓసీకి వచ్చేటప్పటికి నేను అబ్బాయి పేరు చెప్పట్లేదు, అరవై ఏడు మార్కులు వచ్చినా కూడా అబ్బాయికి ఉద్యోగం వచ్చింది సోషల్ స్టడీస్లో. ఏ విధంగా మీరు పారదర్శకతతో వెళ్తా ఉన్నారు? ఈ హిడెన్ అజెండా ఏంటి? ఎందుకు ఈ విధంగా మోసం జరుగుతూ ఉంది? మొత్తం ఎగ్జామినేషన్ సిస్టంలో తప్పులు జరిగినాయి, సెషన్ నార్మలైజేషన్ ప్రాసెస్లో భయంకరమైనటువంటి తప్పులు జరిగినాయి, అదేవిధంగా రిజర్వేషన్స్లో తప్పులు జరిగినాయి. ఇన్ని తప్పు తడకలతో మీరు dsc notification ఇచ్చి కేవలం పదహారు వేల ఉద్యోగాల కోసం ఇంత ఇబ్బందులకు గురి చేసి రేపటి రోజున మీరు పండగ చేసుకోవడానికి వీరందరినీ కూడా తాడేపల్లికి రమ్మంటా ఉన్నారంటే వాళ్ళ బాధను అర్థం చేసుకోవాలి. వాళ్ళు అన్యాయం అయిపోయినారు ఈరోజు. కొన్ని సెషన్స్లో మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు మార్నింగ్ సెషన్లో చదివే వాళ్ళకి zero point seven five marks add చేసినారు ఈ నార్మలైజేషన్ ప్రాసెస్లో. అదే ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం సెషన్లో రాసిన వాళ్ళకి four point seven five marks add చేసినారు. అంటే ఇక్కడ నాలుగు మార్కులు ఆ సెషన్స్లో రాసిన వాళ్ళందరికీ యాడ్ అయిపోయినాయి. ఇట్లా ఈ సెషన్స్లో ఉండే వాళ్ళందరికీ మ్యాక్సిమం ఎక్కడెక్కడైతే ఆ ఇతర స్టేట్స్లో నుంచి రాసినారో వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళందరికీ అక్కడ ఉద్యోగాలు వచ్చినాయి. అదేవిధంగా ఇంకొక సెషన్ కూడా పదమూడు ఆరు రెండు వేల ఇరవై ఐదో తేదీన సెకండ్ షిఫ్ట్లో రాసినటువంటి వాళ్ళకి four point two five marks add చేసినారు. కొన్ని సెషన్స్లో ఏమో సున్నా పాయింట్ ఐదు, సున్నా పాయింట్ ఏడు ఐదు, కొన్ని సెషన్స్లో ఏమో నాలుగు పాయింట్ రెండు ఐదు, నాలుగు పాయింట్ ఏడు ఐదు ఇలా యాడ్ చేసిన దానివల్ల ఏవైతే హయ్యర్ మార్క్స్ యాడ్ చేసినారో ఆ సెషన్స్లో ఉండే వాళ్ళకే మొత్తం ఉద్యోగాలు వచ్చినాయి. అలా కాకుండా కష్టపడి మంచి మార్కులు తెచ్చుకొని మిగతా వాటిల్లో యావరేజ్ ఎక్కువ వచ్చేసింది వాళ్ళకన్న ఉద్దేశంతో అక్కడ మార్క్స్ యాడ్ చేయకపోవడం వల్ల ఈ నార్మలైజేషన్ ప్రాసెస్లో వారందరికీ కూడా మార్కులు యాడ్ కాకపోవడం వల్ల ఉద్యోగాలు రాని పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. నేను మీకు ఒక విషయం తెలియజేస్తా ఉన్నాను. కేవలం నాలుగు లక్షల మంది డిఎస్సీలో ఎగ్జామ్ రాసినారు, పదహారు వేల మందికి ఉద్యోగాలు మాత్రమే ఉన్నాయి. ఒక్కసారి మీరు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లోకి వెళ్ళండి, రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై లక్షల మంది సచివాలయ ఉద్యోగాల కోసం రాసినారు. ఇక్కడ రాసింది నాలుగు లక్షల మంది అయితే అక్కడ ఇరవై లక్షల మంది ఉద్యోగాల కోసం రాసినారు. ఇక్కడ కేవలం పదహారు వేల ఉద్యోగాలు ఉంటే అక్కడ లక్ష ముప్పై ఏడు వేల ఉద్యోగాలను ఫిల్ చేసినారు. ఇరవై లక్షల మంది రాసి లక్ష ముప్పై ఏడు వేల ఉద్యోగాలను ఫిల్ చేసేటప్పుడు సింగిల్ డే ఎగ్జామ్ పెట్టి, హాఫ్ లైన్లో ఎగ్జామ్ పెట్టి మొత్తం ప్రాసెస్ని కూడా ఒక్క నెల ప్రిపరేషన్ కోసం ఇచ్చినారు. ఒక్క నెలలో ప్రాసెస్ కంప్లీట్ చేసి టూ మంత్స్ లోపల ఇరవై లక్షల మంది రాసినటువంటి ఎంప్లాయీస్, అన్ఎంప్లాయీస్ అందరిలో నుంచి కూడా లక్ష ముప్పై ఏడు వేల ఉద్యోగాల్ని ఎక్కడా కూడా చిన్న డిస్టర్బెన్స్ లేకుండా, ఏ ఒక్కరికి అన్యాయం జరగకుండా, అవకతవకలు జరగకుండా ప్రాసెస్ని కంప్లీట్ చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ అయితే, మీరు కేవలం నాలుగు లక్షలు, మూడున్నర లక్షల మంది నాలుగు లక్షల మధ్యలో మధ్యలో మాత్రమే పరీక్షలు రాసి కేవలం పదహారు మంది రాయడానికి, పదహారు వేల మంది ఉద్యోగాలను ఫిల్ చేయడానికి మీరు ఇరవై రెండు సెషన్స్లో ఎగ్జామ్స్ పెట్టి ఒక నార్మలైజేషన్ ప్రాసెస్ని తీసుకొని వచ్చి మీకు ఇష్టం వచ్చినటువంటి సెషన్స్లో మార్కులు యాడ్ చేసి ఆ సెషన్స్లో ఉండే వాళ్ళకి మాత్రమే ఉద్యోగాలు ఇస్తే ఇది ఏ విధమైనటువంటి పారదర్శకత ఉంది? మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇంత ఘోరమైనటువంటి ప్రాసెస్, నార్మలైజేషన్ ప్రాసెస్ మన రాష్ట్రంలో ఎప్పుడైనా జరిగిందా? దానికి కృష్ణారెడ్డి గారు అని కన్వీనర్ ఒక మాట చెప్తారు, ఇది ఇంటర్నేషనల్ ప్రాసెస్, అందుకని నార్మలైజేషన్ తీసుకొని వచ్చినామంటారు. అసలు నార్మలైజేషన్ అనేది ఇంటర్నేషనల్ ప్రాసెస్ అయితే అసలు డిఎస్సి అంటే ఏంటయ్యా? District level selection committee, district level exam ఇది. ఒక డిస్టిక్ వారీగా జరిగేటువంటి దాన్ని మీరు ఇంటర్నేషనల్ నేషనల్ లెవెల్ తీసుకొని వచ్చి ఇక్కడ మేము ఇంప్లిమెంట్ చేస్తామంటే మీకు ఇంకొక విషయం కూడా తీసుకొని వస్తామన్నా, పీజీ నీట్ ఉంటుంది. అంటే మెడిసిన్ చేరడానికి పోస్ట్ గ్రాడ్యుయేషన్లో కూడా ఇలానే డిఫరెంట్ సెషన్స్లో పెట్టి అక్కడ యావరేజెస్ని తీసుకునే పరిస్థితి కనపడతా ఉన్నప్పుడు సుప్రీంకోర్టుకు వాళ్ళు వెళ్తే ఈ సంవత్సరం అలా చెయ్యొద్దు, దీనివల్ల ప్రతిభ కలిగినటువంటి విద్యార్థులందరూ కూడా నష్టపోతా ఉన్నారు, మీరు సింగిల్ డేలోనే కంప్లీట్ చేయండి అంటే వాళ్ళు త్రీ మంత్స్ ఎగ్జామ్స్ని పోస్ట్ పోన్ చేసుకొని సింగిల్ డేలోనే ఎగ్జామ్స్ కంప్లీట్ చేసి దాని రిజల్ట్ ఇచ్చి దాని ప్రాసెస్ తీసుకుని వెళ్తా ఉన్నారు. మరి అలా నేషనల్ లెవెల్లో జరిగేటువంటి పీజీ నీట్ ఎగ్జామ్ని కూడా ఇలా సెషన్ల వారీగా జరపకుండా చేసినప్పుడు మీరు డిస్ట్రిక్ట్ లెవెల్లో జరగాల్సినటువంటి ఒక సెలక్షన్ కమిటీకి సంబంధించినటువంటి ఎగ్జామ్ డిఎస్సి ఎగ్జామ్ని మీరు నార్మలైజేషన్ అని చెప్పి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఇంటర్నేషనల్ లెవెల్లో అని చెప్పి ఇప్పుడు ఉన్నటువంటి పిల్లకాయలకి తీవ్రమైనటువంటి అన్యాయం చేసినటువంటి పరిస్థితి రోజు మీరు చూస్తా ఉన్నారు. డిఎస్సిలో ఎలిజిబుల్ అయిన వాళ్ళందరికీ కూడా, సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ కూడా ఏమనుంది, nellore జిల్లాలో ఉండే వాళ్ళందరూ కూడా సెలెక్ట్ అయిన వాళ్ళంతా గొలగమూడికి రావాలంటే ఈరోజు సాయంత్రానికి. అక్కడికి వస్తే అక్కడ నైట్ హాల్ట్ అక్కడే ఉండాలంట. ఏమని రాస్తున్నారు, రేపు అనగా పద్దెనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున గురువారం అందరూ నాలుగు గంటలకి గొలగమూడి ఆశ్రమానికి హాజరు కావాలా. మహిళలు వారికి తోడుగా ఒకరిని మాత్రమే తీసుకొచ్చుకోవాలా. రాత్రి అక్కడ బస చేయాలా. రాత్రి బస చేయుటకు అవసరమైన దిండు దుప్పటి మందులు మీరు తెచ్చుకోవాలా. పంతొమ్మిదో తేదీ శుక్రవారం ఉదయాన్నే టిఫిన్ పెట్టి ఆ నుంచి తాడేపల్లికి తీసుకెళ్తాం. డిఈఓ గారు ఏర్పాటు చేసిన బస్సులోనే గౌరవ సీఎం గారి సభకు మీరు చేరుకోవాల్సి ఉంటుంది. అక్కడ మీకు ఆర్డర్ కాపీలు ఇవ్వబడతాయి. పిదప అదే బస్సులో శుక్రవారం సాయంత్రం కానీ లేదనుకుంటే శనివారం కానీ తీసుకొని వచ్చి మిమ్మల్ని ఇళ్ళకాడ వదిలిపెడతాం. మహిళా అభ్యర్థులైతే వారి వెంట ఒక్కరు వచ్చే పని అయితే ఆ ఒక్కరి యొక్క ఫోటో Aadhaar card, relay relation declarations ఇవన్నీ తీసుకొని మీరు గొలగమూడికి రావాలా, అక్కడ మీకు ఎంట్రీ అడ్మిషన్స్ ఇస్తామని చెప్పి ఈ విధంగా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతి జిల్లాలో ఉండేటువంటి పదహారు వేల మందిని మీరు తాడేపల్లికి తీసుకొని వచ్చి ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మేము అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తామంటే ఎంతమందికి ఇస్తారు ముఖ్యమంత్రి గారు? ఒక పది మందికి ఇస్తారు. మిగతా పదిహేను వేల మంది ఏం చేయాలా? గొర్రెల్లాగా వాళ్ళు అక్కడ కూర్చొని సాయంత్రం దాకా మీరు ఇచ్చే అపాయింట్మెంట్ ఆర్డర్లు తీసుకోలేక, సీఎం గారి దగ్గర తీసుకోలేక ఎవరో ఒకరికి అక్కడ సాయంత్రం పూట పొద్దుపోయిన తర్వాత ఇచ్చిన తర్వాత ఆ అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకొని మరలా నైట్ అక్కడే పడుకొని ఉదయం లేచి మూడు రోజుల తర్వాత nellore కు రావాలా. ఏమండి, మహిళలు ఉన్నారు, గర్భిణీలు ఉంటారు, రకరకాల వ్యాధిగ్రస్తులు కూడా ఉంటారు. వీరందరినీ కూడా మీరు స్టేట్ వైడ్గా ఉండే వారందరినీ పదహారు ఎల్లుండి అక్కడికి తాడేపల్లికి రమ్మని చెప్పి అక్కడ మాత్రమే మీకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తామంటే దేశంలో కాదు ఎప్పుడు ఎక్కడా కూడా ఈ ప్రాసెస్ జరగదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో ఇచ్చినారు ఉద్యోగాలన్నీ కూడా, ఎక్కడా కూడా ఎటువంటి ప్రాసెస్ లేదు. కేవలం దేశంలో రెండు సందర్భాల్లోనే ఇలా జరిగింది. ఎప్పుడు జరిగిందో తెలుసా? రెండు వేల పద్నాలుగు డిఎస్సిలో కూడా chandrababu నాయుడు గారు ఇదే పద్ధతిని అవలంబించినారు. ఆ రోజు చుక్కలు కనపడ్డాయి ప్రతి మహిళకు కూడా. మళ్ళా రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలో మళ్ళా ఈ రోజు ఇదే ప్రాసెస్ని తీసుకొచ్చినారు. ఈ రెండు సందర్భాల్లో తప్ప నాకు తెలిసి దేశంలో ఇటువంటి సిస్టమ్ని ఫాలో అయ్యే వాళ్ళు ఎవరూ కూడా ఉండుండరు. సో అట్లా మీరు ఎవరు, మీకేం హక్కు ఉంది? ఏ విధంగా మీరు వీళ్ళందరినీ కూడా కేవలం పదహారు వేల ఉద్యోగాలు ఇచ్చి వారందరినీ కూడా తాడేపల్లికి రమ్మని చెప్పి అక్కడ నా చేతుల మీదుగానే మీరు అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకోవాలని మీరు ఇచ్చే ఒక పదే పదిహేను అపాయింట్మెంట్ ఆర్డర్స్ కోసం వీరందరూ కూడా మూడు రోజుల పాటు మహిళలందరూ కూడా అక్కడ ఉండాలంటే ఈ మెసేజ్ని పెట్టి వారందరినీ కూడా ఇబ్బంది పెడతా ఉన్న పరిస్థితి మీరు ఈరోజు తీసుకొని వస్తే ఇది ఇంతకంటే అవమానం ఇంకోటి ఉందా? వాళ్ళేమి గవర్నమెంట్ ఎంప్లాయీ గవర్నమెంట్ ఉద్యోగం కోసం వాళ్ళందరూ కూడా కష్టపడి చదివి ఉద్యోగాలు తెచ్చుకున్నారు. అంతేగాని వాళ్ళు అవమానపడాలని కాదు. వారు ఈ విధంగా మీ చేత మీ మెహర్బానీ కోసం వారు ఈరోజు అష్ట కష్టాలు అవమానపడే పరిస్థితిని మీరు తీసుకొని వస్తా ఉంటే దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలా అన్నది మీరందరూ కూడా అర్థం చేసుకోవాలా.